భగవద్గీత సర్వ మానవాళి కోసం. తృతీయోధ్యాయః. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధేద కర్మణః. కాబట్టి నీవు వేదములకనుగుణంగా విధించబడ్డ కర్తవ్యమును నిర్వర్తించాలి. ఎందుకంటే పనులు చేయటం అనేది క్రియారాహిత్యము కన్నా ఉత్తమమైనది. క్రియాకలాపములను విడిచిపెట్టడం వలన శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. మనసు, బుద్ధి భగవద్ధ్యాసలో పూర్తిగా నిమగ్నమయ్యేంత వరకు కర్తవ్య ధోరణితో బాహ్యమైన భౌతిక పనులను చేయుట వ్యక్తి అంతఃకరణ శుద్ధికి చాలా మంచిది. కాబట్టి వేదములు మానవులకు ధర్మబద్ధ విధులను నిర్దేశించాయి. నిజానికి సోమరితనం అనేది ఆధ్యాత్మిక మార్గంలో అతిపెద్ద అవరోధాలలో ఒకటిగా చెప్పవచ్చు. ఆలస్యయే మనుష్యాణం శరీరస్థో మహాన్ రిపుః నాస్తుద్యమ సమో బంధుః కృత్యాయాం నవసీదతి. సోమరితనం అనేది మనుషులకు ప్రధాన శత్రువు. అది మన శరీరంలోనే ఉంటుంది కాబట్టి మరింత హానికరమైనది. పని అనేది మనకు అత్యంత నమ్మకమైన స్నేహితుడు లాంటిది. అది పతనం నుండి కాపాడుతుంది. సాధారణ క్రియలైన తినటం, స్నానం చేయటం మరియు ఆరోగ్యం కాపాడుకోవటం వంటి వాటికి కూడా పని చేయాలి. ఈ యొక్క విద్యుక్తమైన క్రియలను నిత్య కర్మలు అంటారు. ఈ విధమైన ప్రాథమిక శారీర నిర్వహణ కార్యకలాపాలు విస్మరించడం పురోగతికి సంకేతం కాదు. అది శరీరము మనస్సులను కృషింపచేసి బలహీనపరిచే సోమరితనానికి నిదర్శనం. మరోపక్క చక్కటి పోషణతో ఆరోగ్యవంతంగా ఉంచుకున్న శరీరము ఆధ్యాత్మిక పదంలో ఎంతో సహకారంగా ఉంటుంది. కాబట్టి జడత్వం, అలసత్వం అనేవి భౌతిక పురోగతికి కానీ ఆధ్యాత్మిక పురోగతికి కానీ మంచివి కావు. మన ఆత్మ ఉద్ధరణ కోసం మన మనస్సు మనస్సు బుద్ధి ఉన్నత స్థితికి వెళ్ళటానికి అంతఃకరణ శుద్ధికి సహకరించే మన విధులను మనము నిర్వర్తించాలి. శ్రీకృష్ణం జగద్గురు.